హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీగా, కడుపుకి హాయిగా, ఎక్కువ మసాలాలు లేకుండా గుత్తి వంకాయ ఫ్రై ఇలా ప్రిపేర్ చేశారంటే అద్భుత అనుకుంటా ఉండలేరండి. మరి ఈ టేస్టీ గుత్తి వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? తక్కువ మసాలాతో. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. ఒక పెద్ద సైజు బాగా పండిన టమోటా ఒకటి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోండి. ఓ ఇంచు అల్లం ముక్క, ఒక 10-20 వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఎంత వీలు పడితే అంత ఎక్కువగా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి కూడా యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టమోటాలు అయితే ఎక్కువగా యాడ్ చేయకండి. మనకి పేస్ట్ అనేది గట్టిగా ఉన్నప్పుడే మనం వంకాయల్లో కూర్చుకోవటానికి చక్కగా ఉంటుందండి. ఇప్పుడు చక్కగా ఒక్కసారి బరకగా మిక్సీ పట్టి ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వంకాయలు తీసుకోండి. లేత వంకాయలు అయితేనే మనకి ఈ గుత్తి వంకాయ ఫ్రైకి మంచి రుచి వస్తుందండి, అద్భుతంగా ఉంటుందండి. మీరు వంకాయలు ఏ కలర్లో ఉన్నవైనా తీసుకోవచ్చండి, కానీ లేతగా ఉన్నప్పుడే మనకి గుత్తి వంకాయ ఫ్రై మంచి రుచి వస్తుంది. ఈ గుత్తి వంకాయ ఫ్రైకి అయితే ఖచ్చితంగా వంకాయలు ఇలా పొడవుగా ఉన్నవే తీసుకుంటే బాగుంటాయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ని ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని చక్కగా ఈ వంకాయకి పట్టించేసేయండి. మీరు ఈ వంకాయని ఎన్ని స్లైసెస్ కన్నా కట్ చేసుకోండి, విడిపోకుండా చక్కగా గుత్తి వంకాయ మోడల్లో కట్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు మసాలా పేస్ట్ని అప్లై చేసుకొని ఓ 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి తగినంత. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఓ పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా నిలువుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ఆయిల్ కాగిన తర్వాత యాడ్ చేసుకొని చక్కగా ఇలా వేపుకోండి. ఇలా వేగుతున్నప్పుడు ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా చక్కగా ఉల్లిపాయ కాస్త మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు మగ్గించుకోకండి ఉల్లిపాయ అనేది. ఇలా కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, మసాలా పట్టించాం కదా వంకాయలు. ఇప్పుడు ఈ వంకాయలు కూడా ఒక్కొక్కటిగా తీసుకొని ఈ ఉల్లిపాయల పైన పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా యాజ్ it is prepare చేశారంటే టేస్ట్ మరిచిపోలేరండి, అంత కమ్మటి రుచితో ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన మసాలా పేస్ట్ కూడా వంకాయల పైన పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
చక్కగా ఓ 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత రెండో వైపుకి చక్కగా టర్న్ చేసేసుకోండి. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టేసి మరొక 1 మినిట్ పాటు మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క పిండుకోండి. చాలా ఎమ్మీ టేస్ట్ అండి, సూపర్గా ఉంటుందండి. ఈ చల్ల చల్లని చలికాలంలో వేడివేడిగా రాగి సంగటి కాంబినేషన్లో ఈ గుత్తి వంకాయ ఫ్రై యాడ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు కూడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసుకోండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా కూడా ప్రాబ్లం లేదండి. టేస్ట్ అయితే సూపరే సూపర్ అండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుని స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకొని ఓ 5 నిమిషాల పాటు అలా వదిలేసామంటే టేస్టీ టేస్టీ గుమగుమలాడిపోయే గుత్తి వంకాయ ఫ్రై రెడీ. మరి వేడి వేడిగా రాగి సంగటి కాంబినేషన్లో తింటుంటే ఆహా అనాల్సిందే అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఛానల్ని